ఏదో ఒకటి మాట్లాడేయాలి, మైక్ దొరికితే ఏమన్నా మాట్లాడొచ్చు అని కాదు కానీ అండి, I just want to tell something about myself and also ఒక ఇష్యూ జరుగుతుంది. శివాజీ గారు ఏదో was talking about something and Shivaji గారు మాట్లాడింది 100% తప్పనైతే నేను అనను, బట్ పర్టికులర్గా కొన్ని ఆస్పెక్ట్స్ చెప్పారు ఆయన, అది it is not right heroines గురించి అని కాదు కానీ, అండ్ ఆల్సో ఆయనే he felt so bad about himself that అనుకోకుండా రెండు మూడు పదాలు ఆయన అబ్యూస్గా మాట్లాడడం జరిగింది. And also he said sorry. I knew him as a person personally. I'm not talking about this Shivaji గారి గురించి కాదు కానీ I just want to tell something about me that what I have not involved in this, అనవసరంగా అక్కర్లేకుండా. సో ఒక 4 years back, 3 years back మా హస్బెండ్ ఒక క్లిప్పింగ్ చూపించారు ఒక షో ఒక ఛానల్లో. మీ అందరికీ తెలుసు, మీరు రెగ్యులర్గా చూస్తుంటారు, జడ్జెస్ కూడా మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళే అందరూ. సో అందులో నాకు ఒక కాల్ వచ్చింది, అక్కడి నుంచి కాల్ వచ్చి ఇలాగ ప్రేయసి రావే సీక్వెల్ స్కిట్ చేద్దాం అనుకుంటున్నాను మేడం, మీరు చేయాలి అని అడిగారు. నేను చెప్పాను కొన్ని ఎపిక్స్ని మనం టచ్ చేయకూడదు. I mean కొన్ని కొన్ని ఇప్పుడు సావిత్రి అమ్మ లెజెండరీ లెజెండ్, అలాగా ప్రతి ఆర్టిస్ట్కి ఒక మూవీ ఉంటుంది. సో నాకు కొన్ని మూవీస్లో ప్రేయసి రావే మీ అందరికీ చాలా ఫేవరెట్. ఇప్పటికి కూడా చిన్నపిల్లలందరూ కూడా నన్ను గుర్తుపడుతున్నారంటే ఓన్లీ because of ప్రేయసి రావే, రెగ్యులర్గా వస్తుంది కాబట్టి ఛానల్స్లో. ఆ మూవీని మీరు సీక్వెల్ చేయటం, సీక్వెల్ ఇన్ the sense మీరు ఎలాగో కామిక్ గానే తీస్తారేమో, నాకు చేయనండి నేను, I'm not interested. As a judge you want me to come as a guest I come, but అయినా కూడా దాన్ని సీక్వెల్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని నేను చెప్పాను. He said okay, అయిపోయింది ఇది. నేను జానకి కలగనలేదు, షూటింగ్ రన్నింగ్ లో ఉన్నట్టు గుర్తులేదు నాకు సరిగ్గా, it was very long back. అయిన తర్వాత ఒక స్కిట్ చేశారండి సేమ్ ఛానల్ కి. స్కిట్ చేస్తే అది నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, రాశి ఫలాలు అనేది వర్డ్ వాడారు. దానికి యాంకర్, ఆ ఎపిసోడ్ యాంకర్ రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావు అని అడిగింది. As a woman how can she ask? నేను అది గమనించలేదు, అంటే మైండ్కి తీసుకోలేదు. ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు ఆవిడ, ఓకే ఫైన్. రాశి ఫలాలు అనేది మామూలే, అది మనకందరికీ తెలుసు. రాశి ఫలాల్లో నేను లేను. Rasi is not my own name, I'm Vijayalakshmi. Okay, cinema పేరు నాకు రాశి తెలుగులో, తమిళ్లో మంత్ర. రాశి గారి ఫలాల గురించి గారులోనే ఉన్నా.
నువ్వు రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావా?
అవి రాశి గారి ఫలాలు కాదు, రాశి ఫలాలు.
So she was talking about me and the judges కూడా ఒక ఆవిడ ఉన్నారు, లేడీ. <laughs> I can't laugh. నేను ఆ ప్లేస్ లో ఉండుంటే ఒక నిమిషం అండి ఆపేసి, ఏంటండి what is this, why are using this రాశి గారి ఫలాలు అని ఎందుకంటే అనవసరం కదా, అనవసరంగా ఎందుకు కామిక్ చేయొచ్చండి. బాడీ షేమింగ్ అనేది చేయడానికి కన్న తల్లికి కన్న తండ్రికి కూడా రైట్ లేదు, అది మీ అందరికీ తెలుసు ఇవాళ రేపు. ఎందుకంటే పిల్లలు మనం ఏమన్నా అంటే కూడా పిల్లలే డైరెక్ట్ గా కేసు వేసేస్తున్నారు యూఎస్ లో, మీకు తెలుసు కొన్ని ఇష్యూస్ జరిగినాయి ఆల్రెడీ.
సో నేను సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటాను, టీవీ చాలా తక్కువ చూస్తాను అని నేను చెప్తే నమ్మరు. బా attitude, I don't even know what is the call attitude. So అందరికీ ఒకటే చెప్తున్నానండి, కామన్ గా అందరికీ చెప్తున్నాను, not I'm talking about gender. Pleasant గా ఉండండి, ఎందుకంటే అనవసరమైన టాపిక్. కెమెరా పట్టేసుకుని సెల్ఫీస్, సెల్ఫ్ వీడియోస్, ఎవరు వాళ్ళు ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడేయచ్చు. సోషల్ మీడియాని ఒక మంచి ప్లాట్ఫామ్ గా యూస్ చేయండి. సోషల్ మీడియాని బ్యాడ్ చేస్తున్నారు only because of some this kind of issues వల్ల. ఎందుకు? మీ ఫ్యామిలీని చూసుకోండి, మీ ఫ్రెండ్స్ బాగున్నారా చూడండి, మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడండి, మీకు నచ్చలేదా మాట్లాడడం మానేయండి. అంతే తప్ప ఖాళీగా ఉన్న మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకుని ట్రోల్ చేసుకుందామా, ఏమందామా, ఎవరినేమన్నా, ఎవరు ఎవరికి అనటానికి రైట్ ఎవరికి ఉంది? Who's having right? నేను యాక్చువల్లీ ఇది లీగల్ ఇష్యూ చేద్దాం అనుకున్నా, బట్ అమ్మ ఒకటి అడిగారు, నీకేం కావాలి ఎగ్జాక్ట్లీ, what you want? ఆ క్వశ్చన్ నా దగ్గర ఆన్సర్ లేదు. సో అది మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను.
నేను నేర్చుకుంది ఏంటంటే, ఎప్పటి నుంచో తెలుసు, అతి వినయం ధూర్త లక్షణం. నాకు అందరూ ఇంట్లో నేర్పించేవాళ్ళు అనమాట. ఫట్టమని కోపం వచ్చినా ఇక్కడ ఉన్నది ఇక్కడ టప్మని వచ్చేసే వాళ్ళతో ఎప్పుడు భయం ఉండదు. చాలా కామ్గా, కంపోజ్డ్గా అమ్మా, తల్లి, బుజ్జి, నాన్న అని మాట్లాడుతూ అనేవాళ్ళు చాలా డేంజర్ అని. అలా ఎలా అని అనుకునేదాన్ని నేను. కానీ ఈరోజు వస్తున్న వీడియోలు చూస్తుంటే అనిపిస్తుంది, అరే కరెక్టే చెప్పారు పెద్దవాళ్ళు అని.